అందరికీ స్వాగతం. ఈ వీడియో ద్వారా మీకు పురాణాల్లోని తెలియని కథల్ని, అపురూపమైన కథల్ని, జన బాహుళ్యంలోకి వెళ్ళని కథల్ని మీకు చెప్పాలనే ప్రయత్నం. చాలామందికి తెలిసిన కథలు పురాణాల్లో, భారతంలో, రామాయణాల్లో ఎన్నో ఉంటాయి. వాటిని వదిలేసి ఎవరికి తెలియని కథల్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ విషయము గత ఎపిసోడ్లో కూడా చెప్పాను. ఇప్పుడు కూడా ఎందుకు చెప్తున్నానంటే ఆ ఎపిసోడ్ చూడని వాళ్ళ కోసం, ఆ క్లారిటీ కోసం నేను మళ్ళీ చెప్తున్నాను. అలాంటి కథలు చాలా కోకొల్లలుగా ఉన్నాయి మన పురాణాల్లో. వాటిని మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ ఎపిసోడు అర్జునుడికి ఊర్వశి పెట్టిన శాపం. అర్జునుడు శివుడితో పాశుపతాస్త్రం పొందిన తర్వాత మరిన్ని అస్త్రాల కోసం అమరావతికి వెళ్ళి తన పితృ సమానుడైన దేవేంద్రుని దగ్గరికి వెళ్ళాడు. దేవేంద్రుని వరం వల్ల పుట్టాడు కాబట్టి అర్జునుడు, దేవేంద్రుడు అర్జునునికి పితృ సమానుడు. అతని వద్ద కొన్ని అస్త్రాలను సేకరించాడు. సేకరించిన తర్వాత దేవేంద్రుడు ఒక సూచన చేశాడు. గంధర్వ అస్త్రం కూడా తీసుకుంటే బాగుంటుంది, నువ్వు అది కూడా సంపాదించుకో అని సూచించాడు. గంధర్వాస్త్రము ఎలా సంపాదించుకోవాలి అని అడిగాడు అర్జునుడు. ఇక్కడ గంధర్వలోకంలో ఒక గంధర్వుని పరిచయం చేశాడు. ఆ గంధర్వుని ద్వారా నువ్వు నాట్యము, సంగీతం నేర్చుకో, అది నేర్చుకున్న తర్వాత నీకు ఆ గంధర్వాస్త్రం అనేది వస్తుంది. అంటే నేను యోధుణ్ణి, నాకు ఈ గంధర్వాస్త్రాలు, ఈ నాట్యశాస్త్రము, ఈ సంగీతము నాకెందుకు అని అడిగాడు. లేదు లేదు, అది చాలా పెద్ద అస్త్రం, అది చాలా ఉపయోగపడే అస్త్రము, అది నువ్వు సంపాదించుకో అని చెప్పడంతో సరే అని ఆయన మాట కాదనలేక ఆ గంధర్వుని వద్ద నాట్యము, సంగీతము నేర్చుకోవడం కోసం అక్కడ అమరావతిలో ఉన్నాడు. అది కొనసాగుతూ ఉంది, అతను నేర్చుకుంటూ ఉన్నాడు. ఈలోపు అర్జునుణ్ణి అక్కడ ఊర్వశి చూసింది. అతని అందానికి ముగ్ధురాలైంది, అతన్ని మోహించింది, అతన్ని ఎలాగైనా తన వశం చేసుకోవాలనుకుంది. అయితే అలా గడుస్తూ గడుస్తూ ఉన్న సమయంలో ఒకరోజు అర్జునుడి అంతరంగిక మండపంలోనికి వెళ్ళి ఆ విషయం చెప్పేసింది. తనంటే ఇష్టమని, నేను నిన్ను మోహిస్తున్నానని, నా కోరిక తీర్చమని అడిగింది. అర్జునుడు అందుకు నిరాకరించాడు. దేవేంద్రుడు నాకు పితృ సమానులు, ఆయనకు సన్నిహితురాలైన నీవు నాకు అమ్మతో సమానము, మాతృమూర్తితో సమానమని చెప్పాడు. మాకు అప్సరసలకు వరసలు, పితృలు, పతులు పుత్రులు ఇవన్నీ ఏమి ఉండవు, కాబట్టి నా కోరిక తీర్చాను అని అడిగింది. అయినా సరే నేను నీకు పుత్రుణ్ణే కానీ పురుషుణ్ణి కాదు అని చెప్పాడు. అప్పుడు ఆమె కోపం వచ్చింది. కోపం వచ్చి, నువ్వు పురుషుడు కాదన్నావు కదా, నువ్వు పురుషుడు కాదు, ఇక ముందు కూడా నువ్వు బృహన్నలాగా బతుకు అని శాపం పెట్టింది. అర్జునుడు చాలా మనస్తాపం చెందాడు. అలా మనస్తాపం చెంది అలా కూర్చున్నాడు. ఈ విషయం తెలిసిన దేవేంద్రుడు ఊర్వశిని పిలిచి మందలించాడు. నువ్వు చేసింది తప్పు, మీకు పుత్రులు పతులు ఉండనప్పుడు ఆవేశాలు, కోరికలు, శాపాలు పెట్టడాలు ఇవన్నీ ఎందుకుంటాయి అంటే, శాపం పెట్టేశాను, ఇప్పుడు ఏం చేయలేం కదా అన్నాడు అంటుంది ఊర్వశి. ఆ శాపాన్ని సడలించు, పూర్తిగా తీసేయకపోయినా పర్లేదు, శాపాన్ని సడలించమని ఇంద్రుడు చెప్తాడు. అప్పుడు ఇంద్రుడు చెప్పిన మాట ప్రకారం ఇది అర్జునుడు బృహన్నలుగా జీవితాంతం ఉండనవసరం లేకుండా ఒక సంవత్సరానికి ఆమె సడలించింది. అర్జునుడు తన పని అయిపోయిన తర్వాత దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళి నమస్కరించి, ఇక్కడ నా కార్యం నెరవేరింది, నేను ఇక బయలుదేరుతాను, మీ ఆశీర్వాదం ఇవ్వండి అని అడిగాడు. ఆయన ఆశీర్వదించాడు. ఆ ఆశీర్వాదాన్ని అర్జునుడు నొచ్చుకున్నాడు. ఈ చిరంజీవిగా బ్రతికి ఏం చేయాలి నేను, జీవితాంతం బృహన్నలుగా బతకడం కంటే చావడమే మేలు కదా, నాకెందుకు ఈ బ్రతుకు అని ఇంద్రునితో అన్నాడు. ఇంద్రుడు దానికి సమాధానం చెప్తూ, నీకు పెట్టిన శాపాన్ని ఊర్వశి సడలించింది, నీకు ఒక సంవత్సరం మాత్రమే బృహన్నలుగా ఉండే అవకాశాన్ని ఆమె పెట్టింది, కాబట్టి ఈ ఒక్క సంవత్సరం అనేది నీకు విరాట పర్వంలో పనికొస్తుంది. ఈ నాట్యశాస్త్రం, ఈ సంగీతం కూడా నీకు ఆ సభలో పనికొస్తుంది. కాబట్టి అది కూడా నువ్వు ఏ సంవత్సరం, ఈ సంవత్సరాన్ని ఏ కాలంలో కోరితే, ఎప్పుడు కావాలని కోరితే అప్పుడే ఆ సంవత్సరంలోనే నీకు ఆ శాపాన్ని అనుగ్రహించేలాగా ఊర్వశి సడలించింది. కాబట్టి నీకు పెద్ద ఇబ్బందులే ఉండవు, నీకు ఇది ఉపయోగమే ఉంటుంది అని చెప్తాడు ఇంద్రుడు.
తర్వాత ఇంద్రుని ఆశీర్వాదం తీసుకొని అతను బయలుదేరతాడు. ఇక్కడ మనం ఈ కథ ద్వారా నేర్చుకోవాల్సింది ఏంటంటే, అంత పెద్ద అప్సరస అందగత్తె వచ్చినా కూడా, తనని మోహించినా కూడా అతను మనసు చెలించక నిగ్రహంతో ఉన్నాడో ఆ నిగ్రహాన్ని నేటి యువత అనుసరించాలి, స్ఫూర్తిని పొందాలి. అది ఈ కథలో ఉన్న నీతి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అపురూపమైన కథలు మీకోసం అందించబోతున్నాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోండి. వెంటనే బెల్ సింబల్ నొక్కండి, నా వీడియోలన్నీ మీకు వచ్చేస్తాయి. ధన్యవాదాలు.
devisreetv మనందరి టీవీ. ఈ ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మా నుంచి మరిన్ని మంచి వీడియోలు రావడానికి తోడ్పడండి. ధన్యవాదాలు.